నా పేరు అవిరేని గోవర్ధన్. నేను ఉండేది అంటే సొంత గ్రామం జేకేసారం. ప్రజెంట్ ఇప్పుడు ఉండేదైతే చౌటుపల్లిలో, ఇక్కడ చిన్నకొండూరు రోడ్లో ఉంటున్నాను. ఈ punyalingeswara swamy టెంపుల్ ప్రతిష్టాపన కాకముందుకు ఇంత ముందుకు ఇక్కడ చిన్న శివలింగం ఉండే. ఈ ఆశ్రమానికి నేను ఎప్పుడు ఈ వెంచర్లో ఎప్పుడు ప్రతి సోమవారం నేను రెగ్యులర్గా ఇక్కడికి వస్తున్నాను. అయితే ఈ ప్రతిష్టాపన చేసే రోజు కూడా దగ్గర ఉండి ప్రతిష్టాపన చేసేదాకా ఉన్న అక్కడ ఆశ్రమం యాగాలు కూడా మహాచండీ యాగం అవి కూడా చేశారు. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు మనము ఆర్థికంగా ఇప్పుడు అన్ని జ్యోతిర్లింగాలకు వెళ్ళి ఖర్చు పెట్టుకొని పోయి రావాలంటే మనకు ఇబ్బంది, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది అవుతుంది. అట్లాంటిది ఇక్కడ ఈ ప్రదేశంలో ఈ 12 జ్యోతిర్లింగాలు ప్రతిష్టాపన చేయడం అనేది చాలా గర్వకారణం. మన choutuppal మండలంలోనే, ఇప్పుడు మన యాదాద్రి భువనగిరి జిల్లాలోనే ఈ నెంబర్ 1 టెంపుల్గా పాపులర్ అయిపోయింది ఆల్రెడీ. మానవ సేవే మాధవ సేవ అని చెప్పి ఇక్కడ లోపల బిల్డింగ్లో ఇప్పుడు మానసిక వికలాంగులు, మతి స్థిమితం లేని వారిని తీసుకొచ్చి ఇక్కడ సేవ అనేది చేపియడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి కొంచెం ఆ సేవ చేస్తే మనము సాక్షాత్తు ఆ భగవంతునికి సేవ చేసినట్టు నేనైతే అనుకుంటున్నాను.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.